జనరల్గా వాటర్ తాగిన వల్ల గొంతు నొప్పి అనేది కాదు ఇక్కడ జరిగేది. వాస్తవానికి క్రాస్ ఇన్ఫెక్షన్స్ అనేవి మనం ఇక్కడ ఆలోచించాలి. ఏదైతే మనము కోవిడ్లో నేర్చుకున్నామో social distancing, sanitization, face mask, hand wash ఇలాంటివి మనము జర్నీలో చాలా శ్రద్ధ తీసుకొని ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎవరికి ఒక్కరికి ఉన్నా కానీ పర్టికులర్గా ట్రావెల్లో ట్రైన్ కావచ్చు, బస్ కావచ్చు, ఏరోప్లేన్ కావచ్చు, ఎన్క్లోజ్ స్పేసెస్లో ఉంటాం, కాంటాక్ట్ ఎక్కువగా ఉంటుంది. పర్టికులర్గా ఏసీ కంపార్ట్మెంట్స్లో ఉన్నప్పుడు సర్క్యులేషన్ అనేది ఎస్టాబ్లిష్ అవుద్ది. ఎవరికైతే రోగ నిరోధక శక్తి తక్కువగా ఉంటుందో వాళ్ళల్లో ఈజీగా ఈ కంటామినేషన్ అండ్ కాంటాక్ట్ జరిగేదానికి ఆస్కారం ఉంది. అందరికున్న అపోహ ఏంటంటే వాటర్ తాగాను అందుకోసం వచ్చింది, తిన్నాను వచ్చింది అంటారు. కానీ ఇది ఒక ఇన్ఫెక్టివ్ ప్రాసెస్. నార్మల్లీ ఈ సీజన్లో జరిగేది ఫ్లూ జ్వరాలు, వైరల్ జ్వరాలు చాలా ఈజీగా స్ప్రెడ్ అవుద్ది. కోవిడ్లో మనం నేర్చుకుంది ఏంటి? సిక్స్ ఫీట్ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి, దగ్గినప్పుడు తుమ్మినప్పుడు కవర్ చేసుకోవాలి. జనరల్గా ఇవి పాటించకపోవడం వల్లే ఈ స్ప్రెడ్ అనేది జరుగుద్ది. సో వాటర్ మూలాన వచ్చేది కాదండి ఇది, it's an infective process. మనం శానిటైజేషన్ ప్రొసీజర్స్ ప్రాపర్గా చేసుకుంటే దీన్ని మనం నివారించుకోవచ్చు. మోస్ట్ ఇంపార్టెంట్లీ రోగ నిరోధక శక్తి, లైఫ్ స్టైల్ ప్రాపర్గా మెయింటైన్ చేస్తూ, రెగ్యులర్ చెకప్స్ మెయింటైన్ చేస్తూ, అవసరమైన చోట సప్లిమెంటేషన్ ఆఫ్ విటమిన్స్ ప్రాపర్గా తీసుకున్నప్పుడు హెల్తీగా ఉండేదానికి ఆస్కారం ఉంది. ఎప్పుడైతే హెల్తీగా ఉంటుందో ఈజీగా ఇన్ఫెక్షన్స్ మనకి రాకుండా అవాయిడ్ చేసుకోవచ్చు. సో వాటర్ తాగిన దానివల్ల గొంతు బొంగురపోవడం అనేది ఒక అపోహ.